Hello everyone, welcome welcome back to Mukul Mourya World Vlog. Myself Kalyani Mahesh. ఇప్పుడు వీడియో ఏంటంటే, ఇంతవరకు యూట్యూబ్లో ఎవ్వరూ చెప్పని ఒక కిచెన్ హ్యాక్, kitchentip అయితే చెప్దాం అనుకుంటున్నాను నేను. ఏంటి ఫ్రూట్స్ చూపిస్తూ kitchentips అనుకుంటున్నారా? మనం ఫ్రూట్స్ తెచ్చుకుంటాం కదండి, ఫ్రూట్స్ తెచ్చుకుని కట్ చేసి ఇలా బయట కాసేపు తినడానికి పెడుతూ ఉంటాం కదా, టేబుల్ మీద, డైనింగ్ టేబుల్ మీద అలాగా. అలా తెచ్చుకు ఉంచినప్పుడు పైన పురుగులు అయ్యి వాలుతూ ఉంటాయి కదా, అలా వాలకుండా మనమైతే ఫ్రూట్స్ బాస్కెట్ అనేది యూస్ చేస్తాం. కానీ ఫ్రూట్స్ బాస్కెట్ అనేది ఏదో ఒక బౌల్కి కానీ ఇలా టూ బౌల్స్కి కానీ సరిపడా సైజులో మాత్రమే ఉంటాయి. అలా కాకుండా ఇప్పుడు నా దగ్గర ఆల్రెడీ ఉన్నది ఒకటి జాలీ లాంటి చూపిస్తాను. అది ఏంటి, ఎన్ని సంవత్సరాల క్రితం అనేది కూడా నేను ఇప్పుడు మీకైతే చూపిస్తాను. ఫస్ట్ అయితే ఇట్లా ఉందన్నమాట. ఒకసారి చూడండి, ఇక్కడ అంబ్రిల్లాలా ఉంది కదా. ఏంటి అంబ్రిల్లాలా ఉందనుకుంటున్నారా? ఇది మా ముకుల్ పుట్టినప్పుడు హాస్పిటల్లో ఫస్ట్ డే ఆ దోమలు కుట్టకుండా తెచ్చిన ఇదన్నమాట, దోమతెర గొడుగు లాంటిది. సో దీన్ని సిక్స్టీన్ ఇయర్స్ తర్వాత నాకు ఇప్పుడైతే ఐడియా అయితే వచ్చిందనమాట. ఇలా ఓపెన్ చేసి దాన్ని ఫ్రూట్స్ బౌ ఈ ఫ్రూట్స్ మీద టేబుల్ మీద మనం అరేంజ్ చేసుకున్నట్లయితే ఇలాగ చక్కగా పురుగులు అనేవి వాలకుండా చక్కగా ఉంటుందన్నమాట. చూసారు కదా ఎంత అందంగా ఉందో చూడ్డానికి కూడా. ఇప్పుడు మనకి ఫ్రూట్స్కి ఫ్రెష్ ఎయిర్ అనేది లోపలికి వెళ్తూ ఉంటుంది, అలాగే పురుగులు అనేవి కూడా వాలకుండా ఉంటాయి అన్నమాట. బయట మనం కొనుక్కున్నదైతే ఒకటి రెండు బౌల్స్కి ఉంటుంది కదా, బట్ సిక్స్టీన్ ఇయర్స్ నుంచి ఇది ఇంట్లో అలాగే ఉందన్నమాట. వాడు పుట్టినప్పుడు బెడ్ మీద ఇలా వేసి వాడు పడుకోబెట్టి వాడేవాళ్ళము. తర్వాత ఉయ్యాల్లో కూడా వాడేవాళ్ళం. తర్వాత మౌర్యాకి కూడా కొన్ని రోజులైతే యూజ్ చేసాము. సో అది అలా ఉండిపోయిందనమాట. సో ఇవాళ కొత్తగా ఫ్రూట్స్ మీద పురుగులు వాలుతున్నాయి, ఫ్రూట్ బాస్కెట్ కొందాము అనుకున్నాను. సడన్గా మా మమ్మీ అయితే ఐడియా ఇచ్చారనమాట, ఇది బాగుంటుంది చూడు ఒకసారి అని. సో ఇలా అయితే అరేంజ్ చేసుకోవచ్చు మనం. చూసారు కదా ఎంత బాగుందో. అంతేకాకుండా మనము శ్రావణ శుక్రవారాలు, వినాయక చవితి, అలాగే ఇంకేమైనా పండగలకి మనం తాంబూలాలు అయితే ఇస్తూ ఉంటాం కదా, లోపల తాంబూలాలు అయితే పెట్టి మనకి తాంబూలం తీసుకునే వాళ్ళు వచ్చేలోగా ఏమీ వాలకుండా ఉండడం కోసం కూడా ఇలా అరేంజ్ చేసుకోవచ్చు. ప్రసాదాలు అవి వండి మనం దేవుడి ముందు కింద పెడతాం కదా, అప్పుడు కూడా ఈగలు అలాగా వాలకుండా కూడా మనం ఇలా నీట్గా అరేంజ్ చేసుకోవచ్చు అనమాట. చాలా బాగుంటుంది. ఈ ఐడియా అయితే నాకు బాగా నచ్చింది. ఈ టిప్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, ఎవరికైనా ఉపయోగపడుతుంది. ఇలాంటి జాలి ఎవరైనా ఇంట్లో ఉంది అనుకుంటే మీరు కూడా యూస్ చేసుకోండి. అలాగే ఈ ఐడియా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీతో షేర్ చేయండి. And subscribe to my channel కొత్తగా ఎవరైనా విజిట్ చేసినట్లయితే. Bye bye, see you in the next video.